హలో అండి, అందరికీ నమస్కారం. మోదుగ చెట్టు గురించి చాలామందికి తెలియదు. దీని పువ్వులు, ఆకులు మరియు చెట్టు నుంచి కలిగే లాభాలు ఎన్నెన్నో. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు. ఈ మోదుగ చెట్టుని అగ్నివృక్షమని పిలుస్తారు. మోదుగ పువ్వులు కాంతివంతమైన ఎరుపు నారింజ రంగులో ఉండటం వల్ల దీన్ని ఫ్లేమ్ ఆఫ్ the forest లేదా అగ్నివృక్షమని పిలుస్తారు. ఈ మోదుగ పువ్వులతో హోలీ పండుగ రంగులను తయారు చేస్తారు. హోలీ పండుగలో ఉపయోగించే సహజ రంగు న్యాచురల్ కలర్ను మోదుగ పువ్వులతోనే తయారు చేసేవారు. ఇవి నీటిలో నానబెడితే నారింజ ఎరుపు రంగు వస్తుంది. అంతేకాకుండా మోదుగ గింజల ఔషధం చూస్తే దీని విత్తనాలు చర్మ వ్యాధులు, కంటి సమస్యలు, పురుగుల నివారణంలోని ఆయుర్వేదంలోని వాడుతారు. మోదుగ గుజ్జు చూస్తే దీని పూత మరియు గింజల కడుపు సమస్యల, పేగు పురుగుల నివారణకు సహజ ఔషధంగా దీన్ని వాడుతారు. అంతేకాకుండా మోదుగ రెసిన్, దీని తొక్క నుంచి వచ్చే లాలాజలాన్ని బ్యూటీగమ్ లేదా బెంగాల్ కినో అంటారు. దీన్ని రక్తస్రావం, మధుమేహం, గాయాలకు ఉపయోగపడుతుంది. ఈ మోదుగ పువ్వులతో సహజ ఎరుపు రంగు చూస్తే మోదుగ గింజలు, పువ్వులు సహజ వర్ణద్రవ్యాలు న్యాచురల్ డైస్ తయారు చేయడానికి ఉపయోగిస్తారు. వస్త్రాలకు ఎరుపు రంగు వేయడానికి వాడేవారు.
ఈ చెట్టు పక్షులకు ఆహారంగా కూడా ఉంటుంది. వేసవిలో ఆకులు రాలిపోతే పువ్వులు విస్తారంగా పూస్తాయి. ఈ పువ్వులు తీపి రసం తేనెటీగలు, పక్షులకు ఆహారంగా అవుతుంది. అరణ్యం సౌందర్యంగా చూసుకున్నట్లయితే పొడి వేసవిలో ఆకులు లేకుండా కేవలం ఎరుపు పూలతో నిలిచే ఈ చెట్టును చూస్తే అడవిలో మంటల్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. అందుకే ఫారెస్ట్ ఆన్ the fire అని కూడా పిలుస్తారు. వనరాజుల గౌరవ చిహ్నంగా చూస్తే పూర్వం రాజులు, వీరులు యుద్ధంలోని విజయానికి, గౌరవానికి మోదుగ పువ్వులకి కిరీటాలను ధరించేవారని పురాణంలోని ప్రస్తావన ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.